సునీల్ గారు ఆఫ్టర్ లాంగ్ టైం ఆయన మళ్ళీ అంత కామెడీగా చూసాము.
కామెడీగా.
షకలక శంకర్ గారు, సత్యం రాజేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రావు రమేష్ గారు, ఎవ్రీ వన్ మూవీ హైలైట్స్ అందరూ కూడా. మూవీ లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడితే మూవీ చాలా బాగుంది. క్లైమాక్స్ ఇన్కంప్లీట్గా ఉండిపోయింది. క్లైమాక్స్ని ఇంకా బాగా తీయొచ్చు, ఇంకా బెటర్ అంటే ఏదైనా చేయొచ్చు క్లైమాక్స్ అని అనిపించింది.
సో సత్య గారి కామెడీ కామెడీ చాలా బాగుంది అంటారు.
సత్య గారు కామెడీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆయన సునీల్ గారు ఆ వికి హాకీ బ్యాట్స్ పట్టుకుని వెళ్ళే సీన్ అయితే నెక్స్ట్ లెవెల్. తరోగా ఎంజాయ్ చేస్తారు. థియేటర్లో ఉన్న జనాలు అందరూ నవ్వుతూనే ఉంటారు, అంత ఫన్ ఉంది. కాకపోతే ఎంత ఏదున్నా క్లైమాక్స్ ఆడియన్స్ ఎట్లా ఉన్నప్పుడు సినిమా ఇన్కంప్లీట్ అయిపోతుంది. కొన్ని క్యారెక్టర్స్ ఇన్కంప్లీట్గా వదిలేశారు. రవిశంకర్ గారి క్యారెక్టర్ ఆ బంగ్లాలో వాళ్ళు ఇప్పుడు వాళ్ళతో ఏదైనా చేయించి ఉంటే బాగుండేదేమో అనిపించింది. అలాగే మనకి రవికృష్ణ గారి క్యారెక్టర్, అంజలి గారు అంత ప్రేమించినప్పుడు ఆయన మిస్ అయినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఆయన ఏమయ్యాడు అన్న ఆలోచన ఎవరికి రాలే క్లైమాక్స్ దాకా కూడా. ఆయన క్యారెక్టర్ మిస్సింగ్ ఉంది. అండ్ షకలక శంకర్ గారిది, సత్యం రాజేష్ గారి క్యారెక్టర్ ఎండ్ అయిందా ఎండ్ అవ్వలేదా అన్న క్లారిటీ లేదు. అలాగే బొమ్మలో బంధించారు క్లైమాక్స్లో ఆత్మని, బొమ్మలో బంధించారు. బట్ ఈవిడ ఆత్మేమో నక్షత్రాల్లో కలిసిపోయింది. ఓ లీడ్ ఉందా లీడ్ లేదా అసలు ఏమనుకున్నాయి ఎండ్ చేశారనే ఒక క్లారిటీ ఇవ్వలేదు. సో చాలా ఇన్కంప్లీట్ సీన్స్ ఉండిపోయాయి క్లైమాక్స్లో.
సో లా సో లాజిక్ అనేది ఆలోచించి కూడా కామెడీ కోసం చూడొచ్చు అంటారు అయితే మీరు?
కామెడీ కోసం చూడొచ్చు, కామెడీ కోసం ఖచ్చితంగా లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడితే తరోగా వీళ్ళందరూ కామెడీని సత్య గారు, సునీల్ గారు, షకలక శంకర్ గారు, ఆఖరికి రవిశంకర్ గారి సీన్స్తో కూడా కామెడీ చేయించారు. సునీల్ గారు వెళ్ళి ఆయన డైరెక్షన్ తీసుకొచ్చే సీన్ ఏదైతే ఉంటుందో థియేటర్లో కంప్లీట్ ఫన్ అనమాట. సో ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలాగే హర్రర్ కూడా ఉంది. హర్రర్ కూడా మధ్యలో మన అక్కడక్కడ చురుక్కు అనిపించే భయం అలా లైట్గా అన్నీ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి స్క్రీన్.
సో స్క్రీన్ పై డైరెక్షన్ ఎట్లా అనిపించింది మీకు?